ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకునేది ఏమనంటే, ఈరోజు మేము వివిధ జిల్లాల నుంచి జూనియర్ లెక్చరర్ అభ్యర్థులు అనేటువంటిది వచ్చి ఇక్కడ ప్రజాభవన్లో ఒక శాంతియుత నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. కారణం ఏంటి అని అంటే, ఈ రిక్రూట్మెంట్, జేఎల్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఇది రెండు వేల ఇరవై రెండులో మొదలైంది. రెండు వేల ఇరవై మూడులో పరీక్ష పూర్తి చేసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటివరకు మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి రాలేదు. వన్ ఇస్ట్ వన్ లిస్టు కొన్ని సబ్జెక్టులకు ఇచ్చారు. పదహారు సబ్జెక్టులు తొమ్మిది సబ్జెక్టులకు వన్ ఇస్ట్ వన్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో తుది ఫలితాలు ఇవ్వడం జరిగింది. మిగిలిన ఏడు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు సబ్జెక్టులు కూడా తుది ఫలితాలు ప్రకటించి మాకు వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. ఎందుకనంటే ఈ ప్రభుత్వము విద్యారంగ ప్రక్షాళన అనేటువంటి ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని తీసుకున్నారు. మరి విద్యారంగంలో మాధ్యమిక విద్య ఏదైతే ఇంటర్మీడియట్ విద్య ఉందో ఇది కీలకమైనటువంటిది. ఈ ఇంటర్మీడియట్ విద్యలో జూనియర్ లెక్చరర్ పాత్ర కూడా అద్వితమైన అద్వితీయమైనటువంటిది. అటువంటి జూనియర్ లెక్చరర్లు లేకుండా ఈరోజు విద్యారంగ ప్రక్షాళన అనేటువంటిది సాధ్యం కాదు. కాబట్టి తప్పకుండా ఇంటర్మీడియట్ విద్యలో కీలక పాత్ర పోషించేటువంటి జూనియర్ లెక్చరర్లను వెంటనే రిక్రూట్మెంట్ చేయాలి. మాకందరికీ కూడా వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము విన్నవించుకుంటున్నాం.
ఇటీవల తెలంగాణ ప్రభుత్వము ప్రజాప్రభుత్వంలో జూనియర్ లెక్చరర్స్గా సెలెక్ట్ అయ్యాము. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్స్ తరఫున విజ్ఞప్తి, మీరు తొందరగా మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చి మళ్ళీ మమ్మల్ని మీ ప్రజాప్రభుత్వంలో భాగస్వామ్యం చేసుకోండి. దయచేసి ముఖ్యమంత్రి గారు ఈ విషయం పైన మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు స్కూల్ విద్యా వ్యవస్థను బాగా బలోపేతం చేస్తున్నారు, అది మీకు మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మాధ్యమిక విద్య అయినటువంటి ఇంటర్మీడియట్ విద్య పైన కూడా మీరు ప్రత్యేకంగా ఫోకస్ చేసి మా పదమూడు వందల తొంభై రెండు మంది జూనియర్ లెక్చరర్స్ని తొందరగా విధుల్లోకి తీసుకొని అపాయింట్మెంట్ ఇచ్చి తొందరగా విధుల్లోకి తీసుకుంటే మేము మేము నిరంతరం కృషి చేసి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను బలోపేతం చేసి మీకు మీ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాము. మీ ప్రభుత్వము ఉన్నత స్థితిలో ఉండే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాము. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, మాకు సాధ్యమైనంత తొందరగా మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారములు. మేము జూనియర్ లెక్చరర్ అభ్యర్థులము. టీజీపీఎస్సి ద్వారా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో మా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తుంది కాబట్టి విజయోత్సవ సభలో అందరికీ మీరు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. గ్రూప్ ఫోర్త్ వాళ్ళకి, అలానే గ్రూప్ వన్ వాళ్ళకి కూడా మీరు డిసెంబర్లో అపాయింట్మెంట్ ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎన్నో కోర్టు వివాదాలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా మీరు వాటిని ముందుకు తీసుకెళ్తున్నారు. కాకపోతే మేము జూనియర్ లెక్చరర్ల నోటిఫికేషన్ రెండు సంవత్సరాలు గడుస్తుంది, అయినా కూడా మాకు ఇప్పటికీ కూడా అంటే సెలక్షన్ లిస్ట్ వచ్చింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, అయినా కూడా మాకు అపాయింట్మెంట్లు ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ప్రజా విజయోత్సవాలో భాగంగా మమ్మల్ని కూడా ఈ అపాయింట్మెంట్లు ఇచ్చి విద్యా పునర్నిర్మాణంలో భాగం చేయాలని, అలాగే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఫ్యాకల్టీ లేక గెస్టు మరియు కాంట్రాక్ట్ వాళ్ళతో నడిపిస్తున్నందున వాళ్లకు నాణ్యమైనటువంటి విద్య అందడం లేదు. కాబట్టి మమ్మల్ని రెగ్యులర్గా నియమించి విద్యా పునర్నిర్మాణంలో భాగం చేయాలని కోరుకుంటున్నాం.
रिक्वेस्ट है कि हमारा ऑलमोस्ट वेरिफिकेशन कंप्लीट हो चुका है, तो कम से कम हमें ऑफर लेटर जल्द से जल्द दीजिए, नहीं तो कम से कम एटलीस्ट ये तो बता दिए कि कब हमारा ऑफर लेटर रिलीज करेंगे, ताकि हमारा थोड़ा मेंटल स्ट्रेस कम हो सके। और बस यही रिक्वेस्ट है आपसे कि जल्द से जल्द हमें ऑफर लेटर।
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మా పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్స్ తరఫున మేము కోరుకునేది ఒకటే, ఈ ప్రజా ప్రభుత్వం విజయోత్సవాల్లో భాగంగా మా పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్స్కి అపార్ట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాము. ఎందుకంటే గత రెండు సంవత్సరాలు అయింది నోటిఫికేషన్ ఇచ్చి, కాబట్టి ఇది మన ప్రజాప్రభుత్వం, నిరుద్యోగ ప్రభుత్వం కాబట్టి దయచేసి ఈ విజయోత్సవాల్లో భాగంగా మాకు అపార్ట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం.
ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి స్టార్ట్ అవుతున్న విజయోత్సవాలలో భాగంగా గ్రూప్ ఫోర్తో పాటు జూనియర్ లెక్చరర్స్కి కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని టి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో ఉన్న గ్రూప్ వన్ రిజల్ట్స్ ఇస్తామని చెప్తున్నారు. గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ని కూడా ఈ నైన్త్ లోపు ఇస్తామని చెప్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి ప్రా ప్రాసెస్ జరుగుతున్న జూనియర్ లెక్చరర్స్కి మాత్రము ఒక డేట్ మెన్షన్ చేయట్లేరు. కొన్ని సబ్జెక్ట్స్ వారీగా ఇస్తూ, కొన్ని సబ్జెక్ట్స్ ఇంకా కొన్ని subjects one is one list కూడా పెట్టలేదు. సో ఈ డిసెంబర్ నైన్త్ వరకు మా వన్ is one లిస్ట్తో పాటుగా రిక్రూట్మెంట్ చేసుకోవాలని రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పదమూడు వందల తొంభై రెండు మంది జూనియర్ లెక్చరర్ అభ్యర్థులు సార్, మేము మా ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఫైనల్ రిజల్ట్స్ కూడా వచ్చి మేము ఇంకా అపాయింట్మెంట్లు అందుకోక వెయిట్ చేస్తున్నాం సార్. సో రాష్ట్ర మీ మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా విజయోత్సవాల్లో భాగంగా, ప్రజా విజయోత్సవాల్లో భాగంగా పదమూడు వందల తొంభై రెండు మంది మీ చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకోవాలని మేము అందరం ఆశగా ఎదురు చూస్తున్నాం సార్. మాకు కూడా ఒక డేట్ డిక్లేర్ చేసి మీ చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలని పదమూడు వందల తొంభై రెండు మంది అభ్యర్థులను కోరుకు కోరుతున్నాం సార్.
సెక్రటేరియట్.
రైట్.
అన్నా, కిరణ్ అన్న.
ఈ ప్రజాప్రభుత్వంలో, ఈ నిరుద్యోగ ప్రభుత్వంలో.